ఆధారపడతాడు. ఆ కారణాల వల్ల అతను కుటుంబ సభ్యుల ద్వారా అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మృత్యువుకి ముందు అతను రోగగ్రస్తుడైపోతాడు. దానితో పాటు అతని జీర్ణక్రియ కూడా బలహీనపడుతుంది. ప్రాణవాయువు బయటికి పోయే సమయం దగ్గరికి వచ్చే కొద్దీ అతనికి దగ్గు రావడం మొదలవుతుంది. అలాగే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అవుతుంది. ప్రాణవాయువు శరీరం నుండి బయటకు వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి కళ్ళు పైకి వెళ్ళిపోతాయి. కంఠం నుండి మాట రాదు. మరియు చివరికి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి తొమ్మిది మార్గాల నుండి ఏదో ఒక మార్గం నుండి బయటకి వెళ్ళిపోతుంది. ఆత్మ శరీరం నుండి బయటకు వచ్చి కొంతసేపటి వరకు అపస్మారక స్థితిలో ఉంటుంది. ఆత్మకి ఏ విధంగా అనిపిస్తుంది అంటే, కఠినమైన పరిశ్రమల వల్ల అలసిపోయి ఉన్న శరీరం దీర్ఘనిద్రలో విశ్రాంతి తీసుకుంటున్నట్టు ఉంటుంది. కానీ కొన్ని క్షణాల్లో ఆత్మ అపస్మారక స్థితి నుండి చేతనలోకి వస్తుంది మరియు లేచి నిలబడుతుంది. చేతన వచ్చిన తర్వాత కూడా ఆత్మకి కొంత సమయం వరకు అది శరీరం నుండి వేరుగా ఉందని తెలియనే తెలియదు. ఆత్మ అది శరీరంలో ఉన్నప్పుడు ప్రవర్తించినట్టే ప్రవర్తిస్తుంది. ఈ మధ్యలోనే యమదూతలు ఆత్మని రెండు గంటలకి యమలోకానికి తీసుకువెళ్తారు మరియు అపస్మారక స్థితిలో మళ్లీ అతని మృత శరీరం దగ్గరికి తీసుకువచ్చి వదిలి వెళ్ళిపోతారు. ఆత్మకి శరీరం నుండి వేరైనట్టు గ్రహించినప్పుడు అది ఆందోళన చెందుతుంది. శరీరం నుండి బయటకు వచ్చి నిలబడిన ఆత్మ దాని బంధువులను పిలుస్తుంది. కానీ దాని మాట ఎవరికీ వినిపించదు. దీనివల్ల ఆత్మ ఇంకా ఆందోళన చెందడం మొదలు పెడుతుంది. ఆత్మ ఆందోళన చెంది చుట్టుపక్కల వాళ్లతో ఏదో చెప్పాలని అనుకుంటుంది. కానీ దాని మాట కేవలం దాని వరకే పరిమితమవుతుంది.